చదువుతుండాలి. అప్పారావు గారు తొలి ఏకాదశి పర్వదినేన అష్టోత్తర కలశాభిషేక అభిషేక పుణ్యఫల యోగ్యత సిద్ధ్యర్థం మమ గోత్రాభి వృద్ధ్యర్థం శాంత్యర్థం విశ్వక్సేనారాధనం కరిష్యే. ఎంత చక్కగా చెప్పామండి. ఎప్పుడు చూసినా నాకు అయ్యు స్వామి ఇయ్యు స్వామి అంటూ ఏదో నేను అడుగుతూనే ఉంటాం. ఆయన కాస్త అడిగి అడిగి మొత్తానికి మూతి ముడిచి కూర్చున్నాడు స్వామి కూడా. అయ్యో వీళ్ళు భక్తులని చక్కగా. కానీ ఈ రోజు మాత్రం మన స్వామిని ఏమనుకున్నాం, అయ్యా ఇవన్నీ పక్కన పెట్టేసి నిరంతరము చక్కగా నిరంతరము నువ్వు ఏ కొండలో ఉన్నా కానీ అక్కడి నుంచి నేను రాలేకపోయినా, అక్కడ దాకా నేను రాలేకపోయినా నా కోసం నువ్వు హనుమాన్ జంక్షన్ వచ్చి ఉన్నావు. అవునా? చక్కగా కనీసం ప్రతిరోజు కాకపోయినా కనీసం శనివారం శనివారమైనా నీ కోసం ఓ కొబ్బరికాయ పూలు పళ్ళు తీసుకుని నీ సేవకు వచ్చే యోగ్యత నీ శరీరాన్ని కలిగించు. ఎంతసేపు చూసినా ధనం అంటూ అదంటూ ఇదంటూ వాటి కోసం ప్రయాసపడుతూ జీవితం అంతా ఇప్పుడు గడిపేశారు. కనీసం కనీసం ఈ తొలి ఏకాదశి పర్వత అభిషేకరించైనా నా జీవితాన్ని మలుపు మార్చి నీ అనుగ్రహంతో భగవన్నామ స్మరణతో చక్కగా నీ పాదసేవ నీ పాదార్చన చేసే యోగ్యత ఈ శరీరానికి కలిగించు స్వామి అంటూ చక్కని సంకల్పాలు చేశాం. లేక వాళ్ళ గురించో వీళ్ళ గురించో సమయం అంతా వృధా చేస్తూ ఉంటాం. కేవలం విలువైన సమయం ఏదయ్యా అంటే నీవు దేవాలయంలో ఉండి భగవంతుణ్ణి ఆరాధించేటువంటి సమయమే విలువైందట.
ఆంజనేయ గారు ప్రసాద్
విలువైన సమయం ఏదయ్యా అంటే అవునా, అన్నిటికీ అటెండ్ అవ్వాలి. దానికోసం ఏం చేస్తుంటాం, ఆ కంగారులో ఉన్న కాసేపు కూడా భగవంతుడి కోసం కేటాయించలేమట. అందుకే ఆలోచించేటువంటి ఆలోచనతో ఉంటుంది ఏదైనా. ఆ కలశంలో పరమాత్ముడు సాక్షాత్తు ఉన్నాడు మనం వేసాడంటే అవే ఉన్నాయి. నిజంగా పరమాత్మగా నడుస్తూ ఆ విధంగానే పూజ చేస్తాం. పరమాత్మ లేడు అంటే ఇక కింద పైన మనకేం తెలియదు, ముందు మన పని అయిపోవాలి అంతే. అంతేనా? ముందు మన పని అయిపోవాలి. సూర్యవంశరోజే ప్రణయ స్వస్తి అమృత ప్రాణ అమృతమాప్రయతి. అక్షరమైంది. మీకు ఇక్కడ స్వామి ఒకసారి చూడండి, ఇక్కడ స్వామి తీసుకున్నారో చేసుకోండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు.
అనంతరేణ ఇదం సంకర్షదేవతాయ నమో నమః. ఆవాహనం కరిష్యే. సశంకరచక్రం సదీర్మం సవీరవస్త్రం సరసీభేక్షణం సహారవక్షస్థల శోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారయాతస్య చంద్రానం చతుర్బాహుం శ్రీవత్సాంగవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. కలసదేవతాయ నమో నమః. ధ్యాయామి, ఆవాహయామి. హస్తయోః అర్ఘ్యమిదం పాద్యమిదం ముఖే శుద్ధ ఆచమనీయం ఔపచారిక స్నానం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ స్వామినః స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థే అక్షరాం సమర్పయామి. గోచందార్థే అక్షరాం సమర్పయామి. పరిమళ శ్రీచందనం సమర్పయామి. రాజసుగంధ పరిమళ పుష్పాన్ని పుష్పార్చన పూజాం కరిష్యే. పుష్పార్చన. పుష్పార్చన పుష్పార్చన ఓం వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతే నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. అమృతే నమః. ఓం మాధవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం కలసదేవతాయ నమో నమః. నానావిధ పరిమళపుష్పార్చన పూజాం సమర్పయామి. ఓం గోవిందాయ నమః. నైవేద్యం ఓం నైవేద్యం సమర్పయామి. అమృతమస్తు. తాంబూలం కరిష్యే. ఓం భూర్భువస్సువః నమో తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. కమలాయతలోచనలోకపతి విజయీ భవ వెంకటశైలపతే. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవతమౌళిమణి శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే.
మంగళనీరాజనం సందర్శయామి. దిగ్భాగేన సంకర్షణ దేవత. ఓం పూజ సంపూర్ణ ఫలయోగ్యత సిద్ధి ద్వారా ఏషా యజమానస్య సంకర్షణ దేవత పూజ సంపూర్ణ ఫలయోగ్యత సిద్ధిరస్తు. తథాస్తు. చదువుతూ ఉండాలి. అప్పారావు గారు, సుమన్ గారు, కృష్ణకిషోర్ గారు, ఫణీంద్ర గారు, చంద్రశేఖర్ గారు.
అంతర.